అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. ఇంటర్ ఫలితాలలో SVJC విద్యార్థిని విద్యార్థుల మార్కుల సునామీ. ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు రోజున ప్రకటించిన ఇంటర్ ప్రథమ మరియు ద్వితీయ సంవత్సరం ఫలితాల్లో కరీంనగర్ SVJC విద్యార్థిని విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబర్చి తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన ఇంటర్ ఫలితాల్లో విజయభేరి మోగించారు. ఇంటర్ ఎంపీసీ ప్రథమ సంవత్సరంలో నాలుగు వందల అరవై ఎనిమిది, నాలుగు వందల అరవై ఆరు, నాలుగు వందల అరవై ఆరు, నాలుగు వందల అరవై ఐదు, నాలుగు వందల అరవై నాలుగు, నాలుగు వందల అరవై మూడు, నాలుగు వందల అరవై మూడు, నాలుగు వందల అరవై రెండు, నాలుగు వందల అరవై రెండు, నాలుగు వందల అరవై రెండు. బైపీసీ విభాగంలో నాలుగు వందల ముప్పై ఏడు, నాలుగు వందల ముప్పై ఏడు, నాలుగు వందల ముప్పై ఐదు, నాలుగు వందల ముప్పై నాలుగు, నాలుగు వందల ముప్పై నాలుగు, నాలుగు వందల ముప్పై రెండు, నాలుగు వందల ముప్పై ఒకటి, నాలుగు వందల ముప్పై విద్యార్థిని విద్యార్థుల మార్కులను సాధించారు. ఇంటర్ ద్వితీయ సంవత్సరం బైపీసీ విభాగంలో తొమ్మిది వందల తొంభై నాలుగు, తొమ్మిది వందల తొంభై రెండు, తొమ్మిది వందల తొంభై రెండు, తొమ్మిది వందల ఎనభై తొమ్మిది, తొమ్మిది వందల ఎనభై ఎనిమిది. ద్వితీయ సంవత్సరం ఎంపీసీ విభాగంలో తొమ్మిది వందల తొంభై రెండు, తొమ్మిది వందల తొంభై రెండు, తొమ్మిది వందల తొంభై ఒకటి, తొమ్మిది వందల ఎనభై తొమ్మిది, తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, తొమ్మిది వందల ఎనభై ఏడు, తొమ్మిది వందల ఎనభై ఏడు, తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులను విద్యార్థి విద్యార్థులు సాధించారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ ఊట్కూరి మహిపాల్ రెడ్డి గారు మాట్లాడుతూ గత పుష్కర కాలం నుంచి రాష్ట్ర స్థాయి మార్కులను అందిస్తున్న మా SVJC అత్యుత్తమ మార్కులను సాధించడం జరిగింది. ఇట్టి అద్భుతమైన విజయానికి సహకరించిన తల్లిదండ్రులందరికీ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు శుభాకాంక్షలను తెలియజేస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ కాంతాల రామరెడ్డి, మేడ వెంకట వరప్రసాద్, డైరెక్టర్లు సింహాచలం హరికృష్ణ, హరికృష్ణ వంగల సంతోష్ రెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది. ప్రతిభ కనబర్చి ఉత్తమమైన ఫలితాలను సాధించిన విద్యార్థిని విద్యార్థులను ఈ సందర్భంగా SVJC కళాశాల కరస్పాండెంట్ మహిపాల్ రెడ్డి గారు పూల బొకేలను అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
Nine ninety-two, nine ninety. Meticulous, meticulous success it is. Electrify results you people have given to the society. Absolutely, absolutely remarkable one.
Nine ninety four.
ఇలాంటి కార్యక్రమ వ్యవస్థ SVJC అని మనస్ఫూర్తిగా చెప్పగలను. Yes, just you go and count on fingers, hundreds of students are attending intermediate examination. Whatever the ranks we are providing state level, it's not one year, two year, three year. మూడోసారి వస్తే అనుకోకుండా వచ్చిందనొచ్చు. గత పన్నెండు సంవత్సరాల నుంచి ఎస్ రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర స్థాయిలో పది మార్కుల్ని, టెన్ ర్యాంక్స్ ని టచ్ చేస్తున్నటువంటి అల్లారు ముద్దులు నా SVJC బాయ్స్ అండ్ గర్ల్స్ అని నేను గర్వంగా చెప్పగలను. ఎస్, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం, రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం. ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం, కాలంతో పయనించేవాడికి కానిది ఏముంది, కాలంతో పయనించేవాడికి కానిది ఏముంది. ఎస్, కష్టపడే నేచర్ని సొంతం అవుతే రిజల్ట్ ఎంత ఎత్తులో ఉన్నా మన చేయికి తప్పకుండా దక్కుతుంది. అలాంటి చక్కటి కమిట్మెంట్తో చప్పట్లతో.
అబ్బాయిని బ్లెస్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
Nine ninety five.
Followed by ఈ అబ్బాయి టెన్త్ క్లాస్లో ఎయిట్ పాయింట్ త్రీ అన్నవాడు జీపీ. చెప్పదండి, చిన్న ఆనుకోని ఒక హామ్లెట్ ఉంటుంది తొగిరి మామిడి కుంట, అక్కడి నుండి వచ్చినటువంటి విద్యాకుసుమం. ఆ అబ్బాయి అడ్మిషన్ చేయడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పాపం వాళ్ళ నాన్న అటు ఇటు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక చైర్ తీసుకొచ్చాడు. ఎందుకంటే పాపం అక్కడికి కూడా కంప్లీట్ ఎకనామికల్ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీలో జన్మించినటువంటి అబ్బాయి, ఒక దళిత కుటుంబం నుంచి వచ్చాడు అబ్బాయి. నాకు అనిపించింది అబ్బాయికి ఫస్ట్ స్కూల్ ఫస్ట్ ఇయర్లో రిజల్ట్ రాగానే వరప్రసాద్ సార్ ఫోన్ చేశాడు, వీడు ఇరులో ఇది ఫ్రమ్ చెప్పదండి, మీ ఫ్రెండ్ వాళ్ళ అల్లుడికి వచ్చాయి సార్ ఫోర్ థర్టీ ఎయిట్ అంటే ఎందుకైనా మంచిది ఒకసారి క్రాస్ చెక్ చేయమని చెప్పాడు. సెకండ్ థర్డ్ టైం చూసాను అబ్బా, నాలుగు వందల ముప్పై ఎనిమిది మార్కులు సాధించాడు అబ్బాయి ఫస్ట్ ఇయర్ బైపీసీలో. Government school eight point three. నాకు అనిపించినప్పుడు నాకు అనిపించినప్పుడు ఆ అబ్బాయిని చూస్తూ ఉంటే మరొక అంబేద్కర్ అక్కడి నుంచి ఉదయించడం కనబడుతుంది. ఆ అబ్బాయి ఈరోజు తొమ్మిది వందల తొంభై నాలుగు మార్కులతో రాష్ట్ర స్థాయిలో టాప్ టెన్లో తన స్థానాన్ని పదిలపరుచుకున్నాడు. కాబట్టి చదువు ఎవడి సొత్తు కాదు, చదువు డబ్బులోడికే రావాలి అంటే చాలా మంది బ్యాక్ వాళ్ళు. కాబట్టి కష్టపడే నేచర్ SVJC యాజమాన్యం సొత్తుంది. టీచర్స్ టీచర్సే యాజమాన్యంగా సర్వీస్ చేస్తున్నటువంటి విద్యా వ్యవస్థలో టాప్ ఫస్ట్ పొజిషన్లో SVJC ఉంటుందని నేను ఘంటా పదంగా చెప్పగలనబ్బా. Okay, please extend your congratulation.
Nine ninety Gagam Padmasri.
Dadi Spoorthi nine ninety two, she also cracked very good score నాన్న. Sri Shetty Rishika nine nine one. అబ్బా, outstanding, outstanding. I request our honourable secretary correspondent Mahipal Reddy. Likhitha Putta Likhitha nine nine two అబ్బా, nine nine two. Congratulations to Mister Likhit, heartly congratulation నాన్న.
Taduri Likhith Goud.
Karthik, followed by Karthik, Rakshita. C H four sixty eight out of four. I request the parents of Rajshekhar, what a coincidence with the letter. Raj Kumar started state congratulations to the girl.
Sri Vidya
Srinitya, extend congratulations to her beloved mother and father and her team of teachers also.
four sixty six.
అమ్మ రండి, చప్పట్లు గట్టిగా ఉండాలి, మారు మోగుతూ ఉండాలి.
Huh, please. Vanilla, and great thanks to your beloved mother and father.
Vennela four sixty six, nine eighty eight Vaishnavi,
Sahasra, P. Sahasra, she got four thirty-seven. Is already in shocking mode. Huh? Almost all state, state top one. Please request our pa- parents of చప్పట్లు గట్టి కొట్టాలి అమ్మాయిలు please. Five. Very, very wonderful score in B I P C stream.
Srinidhi Yadav.
Outstanding Yadav and her beloved mother and father. Please. Anchors, please join over here for photograph. Boys and girls, already quick amma. వచ్చేయండి.
Thumb, show your thumb, daddy. Be small. Laugh on your face.
Decided to announce annual results.
ఉంటే మనిషి నడవడిక ఎలా ఉంటుందట. ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని విజయం సాధించడానికి కొరకు అహర్నిశలు కష్టపడే ఏ వ్యక్తి అయినా ప్రపంచంలో నాకు ఆదర్శం అని చెప్పాడు అబ్దుల్ కలాం గారు. ఆ స్ఫూర్తిని గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అందిపుచ్చుకొని ముందుకు సాగుతున్నటువంటి విద్యా వ్యవస్థ SVJC నేను గర్వంగా చెప్పగలనండి. ఎందుకంటే చిన్న విద్యా వ్యవస్థ ఎక్కడ ఎవరికి కూడా సాటి రా ఎవరికి కూడా తీసిపోకుండా కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా ఇన్ నెంబర్ ఆఫ్ బ్రాంచెస్తో ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి చాలా పెద్ద పెద్ద కాలేజ్ ధీటుగా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా SVJC జూనియర్ కాలేజ్ ఇంటర్మీడియట్ విద్యారంగంలో ప్రతి సంవత్సరం రాష్ట్ర స్థాయి ర్యాంకుల్ని తీసుకురావడంలో ఎప్పుడూ తలమానికంగా నిలుస్తుందని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను. మా విద్యార్థులు రియల్గా కూడా because of their wonderful commitment and outstanding dedication, they are giving state level state level scoring from the small platform because of because of their outstanding commitment. More than that, S V J C organization absolutely going with a wonderful schedule and outstanding curriculum. Fortunately, we are blessed with a very good team of teachers. They are having outstanding rigorous commitment. That's the reason we are able to give this type of wonderful results in the span of less time. We are going to crack even, even in competitive examination. ఈ పర్టికులర్ సక్సెస్ని ప్రసాదించినటువంటి ముఖ్యంగా అందించడానికి ప్రధాన కారణమైనటువంటి SVJC పట్ల విశ్వసనీయతను చూపెడుతున్నటువంటి గత కొన్ని సంవత్సరాలుగా మా తల్లిదండ్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి SVJC organisation శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉంది. ఈ అద్భుతమైన ర్యాంక్ తీసుకురావడం ద్వారా మాలో ఇంకా ఉత్సాహాన్ని నింపినటువంటి మా విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇట్టి ప్రోగ్రామ్ని బ్యూటిఫుల్గా డిజైన్ చేసి మా పిల్లలకి అహర్నిశలు అందిస్తున్నటువంటి మా ఉపాధ్యాయ వర్గాన్ని కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో రాష్ట్ర స్థాయిలో మంచి మార్కులు సాధించినటువంటి ప్రతి విద్యార్థికి విద్యార్థినికి SVJC యాజమాన్యం స్పెషల్ థ్యాంక్స్ని ఎక్స్టెండ్ చేస్తూ ఉంది. Once again we extend our heartiest congratulations to all our successor of two thousand twenty four and twenty five academic year. Thank you so much.
Uh, myself, B. Harani from uh, B. Harani from first year. I got four sixty-five. I, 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 I got four sixty-five. I am very beloved to the. I am I am a student of S V J C. I am very satisfied with the, this result. Uh, my my staff supported me a lot, so I am very satisfied with my result. Uh, if any will, if anybody will join in this S V J C, they will got their uh, goal. They will reach their goal, and they will success in their life. All the best, everyone. I am very congratulated to my parents and my staff members. I got four sixty-five. I am very happy with this. I am proud to be here. Uh, thank you.
ఇంకా ఎన్ని?
T D News K N R, please subscribe. అస్సలం అయికం, నమస్కారం.